పేరు రెబ్బలపల్లి లక్ష్మి అండి.
మీరేం చేస్తారు ఇక్కడ?
స్వామివారికి సేవ చేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
స్వామివారు వెలిసినప్పటి నుండి స్వామివారికి సేవ చేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత గురించి కొన్ని మాటల్లో చెప్పండి.
స్వామివారు స్వయము ఉత్తర దిశగా కూర్చుని ఉన్నారు. మనకి ఎక్కడైనా స్వామివారు నిలబడి ఉంటారు. మన కోసం మన Khammam లో, మన ఖానాపురంలో వచ్చి కూర్చొని ఉన్నారు, అందరికీ అందుబాటులో ఉండే విధంగా.
మీరు ఇక్కడ భక్తులందరూ కూడా ఈ ముడుపులు అవి ఇవి అంటారు కదా, అవి ఏమిటి కట్టుకుంటారు, అది ఏంటి?
ఏ కోరికలున్నా నెరవేరుస్తాడు స్వామి. కోరిక ఫస్ట్ మొదట మనం 11 ప్రదక్షిణాలు తిరిగి ముడుపు కట్టుకుంటాము. కోరిక నెరవేరిన పిదప 108 ప్రదక్షిణాలు తిరుగుతారు, తిరగవలెను.
అదేవిధంగా చాలా మంది భక్తులు ప్రతి శనివారం విపరీతంగా వస్తున్నారు కదా, వీళ్ళకి ఎన్ని ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు ఇక్కడ కమిటీ వాళ్ళు మీరు?
మన గుడికి కమిటీ ఉన్నది, 40 మంది ఉన్నారు. మనకు అందరూ నిస్వార్థంగా సేవ చేస్తారు. ఆ సేవలో భాగంగానే ప్రతి శనివారము స్వామివారి వద్ద భోజన ఏర్పాటు జరిగినది. వచ్చిన భక్తులు ఇబ్బంది పడకూడదని అందరికీ అన్నదాన కార్యక్రమం ఉన్నది. ప్రతి శనివారం 1500 మంది వరకు, దాదాపు 1500 మంది వరకు భోజనాలు చేస్తారు. అన్నదాన కార్యక్రమం కలదు. కళ్యాణం ఉన్నది. ప్రతి శనివారం కళ్యాణం ఉంటుంది. అర్చన ప్రత్యేక పూజా కార్యక్రమాలు కలవు.
అదేవిధంగా ప్రతి శనివారం ఇక్కడ భక్తులు వస్తారు కదా, మరి ఇక్కడ ఏదో ప్రదక్షిణలు ఇవన్నీ చేస్తారు కదా, దానికి ఏంటి, ఎందుకు?
స్వామివారికి ప్రదక్షిణాలు ఇష్టము. స్వామివారికి ముడుపులు, ప్రదక్షిణములు ప్రత్యేకత.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు కొన్ని మీకు, ఎందుకంటే 21 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ ఎవరికి ఏమైనా కోరికలు నెరవేరినా విదేశాలకు పోయిరు అది ఇది అని చెప్తారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
చాలా మంది వెళ్ళారు మన దగ్గర నుంచి ముడుపులు కట్టుకొని వీసాల కొరకు. వీసాల వెంకన్న, ప్రదక్షిణాల వెంకన్న, ముడుపుల వెంకన్న అనే పేరు కలదు.
ఇంకా ఇక్కడ ప్రతిరోజు కార్యక్రమాల దినచర్య, ఇక్కడ పూజలు ఎన్నింటికి స్టార్ట్ అవుతాయి, ఎన్నింటికి బంద్ అవుతాయి, ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తారు?
ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి స్వామివారికి పూజా కైంకర్యములు కలవు. ఉదయము ప్రసాదము నైవేద్యము ఉంటది. మధ్యాహ్నం మహాప్రసాదం ఉంటుంది. సాయంత్రం ప్రసాదం ఉంటుంది. ఉదయం అర్చనలు ఉంటాయి. మధ్యాహ్నం మహా నైవేద్యం తర్వాత గుడి బంద్ అవుతుంది. సాయంత్రం మళ్ళా 6 గంటలకి గుడి, 5:30 గంటలకి నుండి సాయంత్రం 8 గంటల వరకు గుడి తెరిచి ఉంటుంది.
ఇప్పుడు సంవత్సరంలో మొత్తం మీ దగ్గర ఎన్ని పండుగలు జరుగుతాయి, ఎలా జరుగుతాయి? బ్రహ్మోత్సవాలు అంటున్నారు కదా, ఈ కళ్యాణాలు ఇవన్నీ ఏ విధంగా చేస్తారు?
స్వామివారికి వార్షికోత్సవములు 5 రోజులు. స్వామివారు వెలసింది ఉగాది కాబట్టి ఉగాది నుండి 5 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొదటి రోజు అంకురార్పణ, మధ్యలో రోజు, మూడో రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణము ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు భారీ ఎత్తుగా Khammam నగరంలో వరకు కూడా వెళుతుంది ఊరేగింపు. మన గుడి నుండి Khammam నగరంలో కూడా ఊరేగింపు కలదు. లాస్ట్ రోజు అన్నదాన కార్యక్రమం దాదాపు 15,000 మంది వరకు వస్తారు. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి ఉత్సవాలు జరుగుతాయి. మరియు ముక్కోటి ఏకాదశి ప్రత్యేక పర్వదినము. దసరా నవరాత్రులు 9 రోజులు జరుగుతాయి. వినాయకుడు నవరాత్రులు జరుగుతాయి.
ఇంకా విశిష్టమైన
మార్గశిర మాసంలో గోదాదేవి ధనుర్మాస దీక్షలు 30 రోజులు గోవింద స్వాములు ఉంటారు. గోవింద దీక్ష తీసుకుంటారు, ధనుర్మాస దీక్ష. 14వ తారీఖు ప్రతి సంవత్సరం భోగి రోజు అమ్మవారి కళ్యాణం అవుతుంది. కళ్యాణం కాగానే దీక్షా విరమణ కార్యక్రమం ఉంటుంది. ప్రతి సంవత్సరం 11వ తారీఖు రోజు జనవరి 11న గోదా అమ్మవారికి కుడారై ఉత్సవం ఉంటుంది. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేక ప్రసాదం కలదు. కుడారై గిన్నెలను పంచుతాము.